రమ్మన్, బయటికి రమ్మన్. మీ KTR ప్రవీణ్ కుమార్ పోయి ఢిల్లీ దాకా గాలి మోటార్లో పట్టుకొని పోయిండ్రు కదా, మరి కపిల్ సిబల్ తోటి పిటిషన్ వేయించిండ్రు. తర్వాత ఏమైంది మరి? ఎందుకు ఆగిండ్రు? దేని గురించి ఆగిండ్రు? దీని వెనుక మర్మం ఏంటిది? ఇవాళ పొద్దుగాలని హనుమకొండకెళ్ళి వస్తున్నా, ఈ మీటింగ్ గురించి హనుమకొండకెళ్ళి వస్తుంటే ఒక యాభై అరవై కార్ల కాన్వాయ్ పోతున్నది, KTR కాన్వాయ్ పోతున్నది. ఆయన డీజిల్ పైసలు ఇవాళ ఒక్కటి రోజు ఆయన పెట్టినటువంటి పైసలు ఒక్కటి కోర్టులో అడ్వకేట్లకు ఇస్తే ఈ కేసు గెలుస్తుంది. ఈమని చెప్పు, పోయి తీసుకుపోయి ఈమని చెప్పు. వేదిక మీద మాట్లాడు, ఏం కాదు మాకు. వేదిక మీద మస్తు మాట్లాడతారు. జనార్దన్ చెప్పింది నేను అగ్రి చేస్తలేను నేను, కానీ మస్తుగా మాట్లాడతారు. ఉప ఉపదుంపుడు ఉపన్యాసాలు మస్తుగా మాట్లాడతారు. కానీ కార్యాచరణ కావాలి. ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం మీద వాళ్ళు కొట్లాడతారు. నీ ఎమ్మెల్యేలు మొత్తం ఇయాటి నుంచి రేపటి నుంచి నేను అన్నం తినం, ఇది మొత్తం ఎక్కడిదక్కడ దీని మీద ఒక సిబిఐ ఎంక్వైరీయో జ్యుడిషియల్ ఎంక్వైరీ పడే వరకు టిఆర్ఎస్ పార్టీ నా ప్లీనరీ కూడా ఇరవై సంవత్సరాల సక్సెస్ ను అంటున్నావు కదా, నలభై లక్షల మంది గుండెలు కన్నీళ్లతో కారుతున్నాయి ఒక్కొక్కరి. అరే ఎక్కడ చూసినా ఎవరిని మాట్లాడితే తలిగిస్తే చాలు, మాట్లాడితే చాలు శోక సముద్రంలో పోతున్నారు. నీ పార్టీ డిసిషన్ తీసుకోమని చెప్పు, కేసీఆర్ గారికి చెప్పండి, మాట చెప్పండి. రేపటి నుంచి ఆయన అన్నం తినకుండా కూర్చోమని చెప్పండి. రాష్ట్రాన్ని మొత్తం అల్లకల్లోలం చేద్దాం, ముఖ్యమంత్రి దివస్తాడు చేద్దాం. అరే మామూలు పిల్లలను, ఆరు పిల్లలను నౌకరు చేసుకున్న ఆరు పిల్లల ఆఫీసుల దగ్గరికి కూడా పోయి పోలీసు వాళ్ళు పోయి నౌకర్లు పోయేటట్టు చేస్తే ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇప్పటికి ఇప్పటికి ముగ్గురు చచ్చిపోయారు, తెలిసి ముగ్గురు చచ్చిపోయారు, తెలియకుండా ఎంతమంది చచ్చిపోతారో తెలియదు. ఉంటే నేను ఆవేశం నా లోపడేందంటే అవన్నీ ఆ రోజు వీళ్ళతో మాట్లాడుతుంటే తెలుస్తున్నది అసలు ఒక్కొక్కరు ఇంత ఘోరంగా ఉంటుందా, ఇంత అన్యాయం ఉంటుందా, ఇంత అన్యాయమా? వందల మంది వందల మందికి పక్క పక్క ఉన్నోనికి వస్తుందా? ఏం పరీక్షలు రాబాయి నాకు అర్థమైంది లేదు. ఈయనకైతే ఆయన ఎన్నడు ఈ ముఖ్యమంత్రి గ్రూపులు రాసినోడు కాదు, ఆయనకు సివిల్ సర్వీస్ తెలియదు, మన్ను తెలియదు, మసాలా కాంట్రాక్టర్లు.